చెప్పండి.
గత మన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి సహకారంతో ఈ గ్రామంలో మెయిన్ రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంటే, ఆ రోజు ఉన్నటువంటి మన తెలుగుదేశం కార్యకర్తలు, లీడర్లు ఆ రోజు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారిని అడిగిన పిమ్మట దానిలో ఎస్డిపి ఫండ్ కింద దాదాపు 68 లక్షల రూపాయలతో గ్రామము, మిడ్సాంపురం గ్రామం మొదటి నుంచి చివరి వరకు 68 లక్షలతో సీసీ రోడ్లను నిర్మించింది. అంటే ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వం అంటే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలనలో తీసుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం. దానిలో భాగంగా ఈ మిడ్సాంపురం గ్రామంలో ఊరు మొదటి నుంచి చివరి వరకు దాదాపు 68 లక్షల రూపాయలతో ఇక్కడ సీసీ రోడ్డు గ్రామంలో నిర్మించడం జరిగింది. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఈ చావడి, గ్రామ చావడి 2003 గవర్నమెంట్లో మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే గ్రామ చావడిని నిర్మించడం జరిగింది. అప్పుడు మా డాక్టర్ బివి జయనాగేశ్వర గారి తండ్రి అయినటువంటి బివి మోహన్ రెడ్డి గారి సహకారంతో ఆ రోజు ఈ గ్రామ చావళ్ళను నిర్మించడం అయింది. అంటే ఈ వల్ల ఎందుకు చెప్తున్నామంటే, తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని చేస్తా ఉన్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం అని తెలియజేసుకుంటున్నాం.